Shri గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాలక్ష్మీనారసింహదేవతాయ నమో నమః. మనకి ద్వాదశ రాశుల్లో ఏ ఏ రాశి ఎట్లెట్లా ఉంటాయి, వాటి ఫలితాలు ఎట్లా ఇస్తారు, ఏమిటి అని తెలుసుకోవడం అనేది మనకు ఉత్సాహంగా ఉంటూ ఉంటుంది. తద్వారా ఏంటయ్యా అంటే ఏదైనా ఇబ్బంది కలిగేటువంటివి వచ్చినట్లయితే వాటిని జాగ్రత్త చేసుకుంటూ ఆ ఇబ్బంది నుంచి బయటపడటానికి కోసమే మనం ఈ రాశి ఫలాలు చెప్పుకుంటూ ఉంటున్నాము. కాబట్టి ద్వాదశ రాశుల్లో మేషరాశి. ఈ మేషరాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉంటుందయ్యా అంటే, మనకి ఈ రాశివారు స్త్రీ పురుషులు ఎవరైనా సరే వారి వారి ఆదాయాలు మిశ్రమముగా ఉంటాయి. అంటే కొంత బాగుంటుంది, కొంత బాగుండకుండా ఉంటుంది. అయితే మొదటి 15 రోజులు చాలా బాగుంటుంది. తర్వాత వచ్చే 15 రోజులు కాస్త ఇబ్బంది పడే అవకాశాలు ఉంటూ ఉన్నాయి. అయితే ఈ మొదటి 15 రోజుల్లో వచ్చినటువంటి ఆదాయాన్ని మనం కాస్త జాగ్రత్త కనుక చేసుకోగలిగితే రెండవ ఆదాయంలో వచ్చేటువంటి కష్టాన్ని నుంచి బయటపడవచ్చు. కాబట్టి ఈ సగం సగంగా ఉండి మనల్ని మొదటి నెలలో వచ్చేటువంటి ఆదాయంలో మనం చాలా ఉత్సాహంగా ఉంటాం, బాగా డబ్బులు వచ్చాయి, ఇంకా ఏం ఇబ్బంది లేదు, హాయిగా అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చినాయి అన్నట్లుగా, లేదా అనుకున్నట్టుగా వచ్చినాయి అని సంతోషపడతాం. కానీ ఆ నెలలో తర్వాత భాగంలో వచ్చేటువంటి, అంటే తర్వాత 15 రోజుల్లో వచ్చేటువంటి ఖర్చుని మనం ఊహించం. కాబట్టి ఆ ఖర్చు నుంచి తప్పించుకునే ప్రయత్నంగా ఉంటూ ఉండాల్సి వస్తూ ఉంటుంది ఈ రాశివారు. ఈ రాశివారు చక్కగా విందు వినోదాల్లో పాల్గొంటారు. అంతేకాకుండా ఈ రాశివారు వారి వారి ఇంట్లో శుభకార్యములు కూడా చేసే ఆస్కారం కనపడుతూ ఉంది. ఈ రాశి వారందరూ కూడాను వారి వారి ఇండ్లలో ఏదైనా శుభకార్యాన్ని తలపెట్టే ఆస్కారం కనపడుతుంది. కొంతమందికి ఆ శుభకార్యాన్ని వీరి చేతి మించే చేసేది కూడా కనపడుతూ ఉంది. కాబట్టి ఆ విధంగా చేస్తూ ఉంటాము. అది ఆనందదాయకంగా కూడా ఉంటూ ఉంటుంది మనకి. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే వ్యవసాయదారులు ముఖ్యంగా ఆయా పంటలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి కాస్త కాపాడుకునే పరిస్థితి ఈ నెలలో వీరికి కనపడుతూ ఉంది. ఆ పంటకు ఇబ్బందులు కావటము ఈ విధమైనటువంటి కనపడుతూ ఉంది. ఇక రాజకీయ రంగం వచ్చేస్తే ఈ రాజకీయ రంగం వారు కొంతమేర మంచి పనులు చేస్తూ అందులోనే కొంత ఇబ్బందులు పడే ఆస్కారం కూడా కనపడుతూ ఉంది. అది ఎలా సాధ్యం అంటే, మనం మంచి పనులు చేస్తే ఇబ్బందులు ఎట్లా వస్తాయి అంటే ఖచ్చితంగా అందరికీ న్యాయం చేయాలన్న ఆలోచనతో ముందుకు పోయి అందులో కొంతమంది వరకే న్యాయం చేయగలిగే ఆస్కారం కనబడుతుంది. మిగతా కొంతమంది వచ్చేసి ఇబ్బందులు పడుతూ ఉంటారు మనం చేసే దానివల్ల. అది కూడా ఆచితూచి ఎక్కడ ఎలా న్యాయం చేస్తే బాగుంటుంది అనేది మనం చూసుకుంటూ కనుక చేసుకుంటూ వెళ్తే ఏ ఇబ్బంది ఉండదు. కాబట్టి రాజకీయ రంగం వారు మంచి చేయడం మంచిదే, కాకపోతే ఎవరెవరికి ఎక్కడ ఏ స్థలాల్లో ఏ జనానికి మంచి చేస్తే మంచిది, మనం చేసే మంచి ఎవరికైనా అన్యాయంగా ఇబ్బంది పడుతూ ఉన్నారా, ఆ మంచి వల్ల ఎవరికైనా ఇబ్బంది కలుగుతుందా అనేది చూసుకుంటూ రాజకీయ రంగంలో వారు ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి కనబడుతూ ఉంది. ఇకపోతే విద్యారంగాన్ని విషయానికి వస్తే వీరు చదువు పట్ల శ్రద్ధ వహించాల్సిన పరిస్థితి ఉంది. వీరికి వచ్చేటువంటి పరీక్షలు కొంచెం గట్టుకాలంగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి విద్య విషయంలో చాలా జాగ్రత్త పడాలి. అలా పడుతూ ఉన్నట్లయితే తప్పకుండా బాగుంటుంది. ఇక వ్యాపారము, ఈ వ్యాపార రంగం వారు మొదట ఆదాయాన్ని చూసుకొని మురిసిపోయే అవకాశాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. కానీ తర్వాత ఇంతకు మించి వస్తాయి, ఇంకా మనకు తిరుగులేదు అని ఆలోచన బాగా చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి విషయాలు ఆలోచించకుండా మనకు వచ్చిన ఈ వ్యాపారంలో ఇంకా ఎలా మనం చేస్తే బాగుంటుంది, జనాల్లోకి ఎలా ఈ వ్యాపారాన్ని తీసుకువెళ్ళాలి అనేట్లుగా చూసుకోండి. అలా చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో కాస్త ఆందోళన కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇక మనకి రియల్ ఎస్టేట్ రంగం వారికి కాస్త ఇబ్బంది కాలమనే చెప్పవచ్చు. ఈ నెల మొత్తం కూడా కొద్ది కొద్దిగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఏమవుతుందయ్యా అంటే మంచిది అని ముందుకు వెళ్తారు, కానీ అది ఊహించని మార్పులతో కొంత వీళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఏ స్థలం దగ్గరికి వెళ్ళినా కొంత కొంత చికాకులు కనపడే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి ఈ రాశివారు, ఆ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారు, ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో వారు జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళడం ఎంతైనా మంచిది. ఈ రాశిలో ఉన్నటువంటి వారందరికీ కూడాను స్త్రీ వలన లాభాలు కలిగే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి స్త్రీల సలహాలు పాటిస్తూ అటు అమ్మ, చెల్లి, అక్క, భార్య ఇలా ఎవరైనా సరే అలా స్త్రీల యొక్క సలహాలని పాటిస్తూ దాన్ని కూడా ఒకసారి ఆచితూచి ఆలోచించి మన పరిస్థితిని బట్టి వారు ఇచ్చిన సలహాని బట్టి మనం ముందుకు వెళ్ళినట్లయితే కొంత మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి స్త్రీల మాట ఈ రాశి వారు ఎక్కువగా వినాలి. అదే స్త్రీలు అయితే మరి మగవారు స్త్రీల మాట వినాలి, మరి స్త్రీలే ఎట్లా అన్న విషయానికి వస్తే స్త్రీలు మీకుగా కొంత ఆలోచన వచ్చే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అంతేకాకుండా మీరు మీకంటే పెద్దవారు ఎవరైనా ఉంటే వారి సలహాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం మంచిది. స్త్రీలు వారికంటే పెద్దవారు సలహాలు తీసుకుంటూ వ్యాపారం చేసేటువంటి వారు కావచ్చు, వృత్తి ఉద్యోగాలు చేసేటువంటి వారు కావచ్చు, ఎలా అయినా బాగుంటుంది. ఇక ఉద్యోగాల పరిస్థితికి వస్తే బదిలీలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి బదిలీ విషయంలో జాగ్రత్త వహించండి. మీకు అనుకున్న స్థలానికి వెళ్తారు అని ఊహించినప్పటికీ వెళ్ళలేకపోయే అవకాశాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఉద్యోగస్తులు ఆ విషయంలో కాస్త జాగ్రత్త వహించండి. అంతేకాకుండా మనకి ఈ రాశివారు మొత్తంగా చూసుకుంటే ఈ రాశివారు కష్టం నుంచి బయటపడాలి అంటే చీమలకి పంచదార వేయడం మంచిది. పుట్ట దగ్గర కావచ్చు, లేదు అంటే ఎక్కడన్నా బహిరంగ ప్రదేశాల్లో చీమలు ఎక్కువగా ఉంటున్న స్థలాలలో కాస్త పంచదార వేసినట్లయితే ఆ పంచదార తిన్న చీమలు మనల్ని జీవించి మనల్ని సుఖంగా ఉంచటానికి అవి కూడా దోహదపడుతూ ఉంటాయి. కాబట్టి వీళ్ళకి రెమెడీ అల్లా ఏంటయ్యా అంటే చీమలకు కొంత పంచదార వేయండి. ఎప్పుడు వేయాలి మరి అంటే గురువారం రోజు వేయండి. అలా వేసినట్లయితే తప్పకుండా మంచి జరిగే అవకాశం ఉంటుంది. మనకి ఎన్ని గురువారాలు వస్తే అన్ని గురువారాలు, 4 లేక 5 గురువారాలు వస్తూ ఉంటాయి ప్రతి నెలలో. ఆ వచ్చిన ఎన్ని గురువారాలు వస్తే అన్ని గురువారాల పాటు పంచదార వేసినట్లయితే మనకి కొంత గురుబలం పెరిగి కాస్త మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారందరూ నేను చెప్పిన ఈ రెమెడీని పాటిస్తూ సుఖంగా ఉండాలి అని ఆశిస్తూ సెలవు.